Welcome to our channel. September పదిహేను ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. మీ సృజనాత్మక నైపుణ్యాలు సరైన వాడుకలో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడి ఇస్తాయి. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పెరనివ్వకండి. ఈరోజు వయసు వచ్చిన ఆడపిల్లను అల్లరిపెట్టి ఈవ్ టీచింగ్లను పాల్పడొద్దు. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచిదే, కానీ మీ కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకొని వీలైనంత సమయాన్ని వారితో గడపండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. పొద్దున్నే ఉదయించే సూర్యుడు మిమ్మల్ని రోజు మొత్తం ఉత్తేజంగా ఉంచుతారు. ఒక ఇనుప పా ఇనుప పాత్ర నుంచి నీరు తాగితే ప్రియుడు లేదా ప్రేయసి మధ్య సంబంధం బలంగా ఉంటుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరక ప్రయోజనాలు ఉంటాయి. వ్యాపారంలో లేక ఉద్యోగంలో అలసత్వం ప్రదర్శించడం వలన మీరు ఆర్థికంగా నష్టపోతారు. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. చాలా విభేదాలు ఉన్నప్పటికీ ఈరోజు మీరు ఆర్థికంగా నష్టపోతారు. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. చాలా విభేదాలు ఉన్నప్పటికీ ఈరోజు మీ ప్రేమ జీవితం బాగుంటుంది. మీరు మీ ప్రియమైన వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. మీరు ఈరోజు చాలా ఖాళీగా ఉంటారు. మీరు కావాల్సినవన్నీ సినిమాలు, కార్యక్రమాలు టీవీలో చూస్తారు. ఈరోజు మీరు జీవితంలోని అత్యంత క్లిష్టమైన దశల్లో మీ జీవిత భాగస్వామికి ఎంతగానో సహాయపడతారు. పగటి కలలు అంత చెడ్డవి కావు. ఇవి కొన్ని సృజనాత్మక ఆలోచనలను అందిస్తుంది. ఈరోజు మీరు వీటితో సమయాన్ని గడుపుతారు. మెరుగైన ఆర్థిక ప్రదిస్ ఆర్థిక పరిస్థితులకు నల్ల సరిహద్దుల్లో తెలుపు దోతి శ్వేత జాతీయులను ఇవ్వండి. మిథున రాశివారు. మిథున రాశి జాతకులకు నిర్లిప్తకు నిస్పృహకు లోను కాకండి. చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటం ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు మీ సమయంలో చాలా భాగం ఆక్రమిస్తాయి. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పరం ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉంటారు. మరి ఈరోజు రోజువారీ బిజీ నుంచి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు. పెళ్లిళ్ళ స్వర్గంలో ఎందుకు జరిగితే ఈరోజు మీకు తెలిసి రానుంది. మీ యొక్క సామర్థ్యానికి మించి ఏ పని చేసినా హాని కలిగిస్తుంది. శివునిపై పంచమతి యొక్క అభిషేకాన్ని జరుపు ద్వారా ఆరోగ్యానికి గొప్ప లాభాలను పొందుతారు. కర్కాటక రాశివారు.
కర్కటక రాశి జాతకులకు మీ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుంచి తగిన సహకారం అందటం వలన కోరుకున్న ఫలితాలు తీసుకుని వస్తాయి. కానీ ఇదే ఉత్సాహాన్ని కొనసాగించడం కోసం శ్రమపడాల్సి ఉంటుంది. ఇంతకు పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైన సమయము. అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురు కావచ్చు. ఈ రాశికి చెందిన వారు తోబుట్టులతో పాటు సినిమాల్లో కానీ మ్యాచ్ కానీ ఇంట్లో చేస్తారు. ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది. వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామి మీరు ఎంతగానో పొందుతారు. మీరు ఈరోజు మొత్తాన్ని వృధా చేస్తారని భావిస్తారు. కావున ఈ రోజును మీరు పనికొచ్చే విధంగా చూడండి. మానసిక స్థిరత్వం చాలా ముఖ్యం. దీనికి వెండి గాజు లేదా వెండి గొలుసును ధరించండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ఒత్తిడిని తొలగించుకోవడానికి మీ పిల్లలతో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి. ఈరోజు మీ సంతానం నుంచి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదమని ఈరోజు మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుందని గ్రహించవలసిన సమయం ఇది. భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలి అని చూస్తారు. కానీ మీరు దగ్గర దగ్గర వారితో వాగ్విధానం దిగడం వల్ల మీ యొక్క మూడ్ మొత్తము చెడిపోతుంది. మీ గతానికి సంబంధించిన ఒక రహస్యం తెలియడం ఈరోజు మీ జీవిత భాగస్వామి బాగా డిస్టర్బ్ చేస్తుంది. మీరు ఈరోజు వివాహానికి హాజరవుతారు. కానీ మత్తు పానీయాలు తీసుకోవడం వల్ల మీరు అనారోగ్యం పాలవుతారు. మీ ప్రేయసి ప్రియునికి పసుపు దుస్తులు బట్టలు ఇవ్వండి మరియు మీ బంధాలను బలంగా ఉంచుకోండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు మీ ఆరోగ్యం గురించి ఆందోళన మానండి. అదే అనారోగ్యానికి శక్తివంతమైన విరగడ మందు. మీ సానుకూలమైన దృక్పథము వ్యతిరేకత దృక్పథాన్ని తన్ని తరిమేయండి. మీ పెట్టుబడులు భవిష్యత్తు గమ్యాల గురించి గోప్యతను పాటించండి. తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. ఇంకా వారు మీపై ప్రేమను కురిపిస్తారు. మీ ప్రియమైన వ్యక్తి చికాకును గురవటం జ జరగవచ్చు. మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. మీరు మీ నుంచి సహాయం కోసం ఎదురు చూస్తే వారికి ఆదుకుంటారని కమిట్ అవుతారు. ఈరోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంత తలకిందులు అవుతుంది. మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలో సాధారణంగా ఉంచుతుంది. మీ జీవితం బాగుండటానికి ఏం కావాలో ఎలా గుర్తుంచుకోవాలి. బెల్లం మరియు ఆహార ధాన్యాలు కోతులకు తినిపించండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందండి. తులారాశి వారు. తులారాశి జాతకులు ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాలను చేస్తుండండి. మీ పెట్టుబడులు భవిష్యత్తు గమ్యాల గురించి గోప్యత పాటించండి. మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమైన మిమ్మల్ని నిరాశకు గురిచేస్తారు. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలు నెరవేర్చేలా చూసి ఉండండి. గ్రహచాల రీత్యా అతి ప్రీతికరమైన అధికారులు కలిసే అవకాశాలు ఉన్నాయి. సమయం ఎప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. Women are from Venus, men are from Mars. కానీ వీనస్ మార్స్ పరస్పరం కలిగి ఒకరితో ఒకరు కలిసిపోయేలా రోజుది. మంచి భవిష్యత్తు ప్రణాళికలకు ఇప్పటికీ సమయం మించిపోలేదు. ఈ రోజుని మీరు సద్వినియోగం చేసుకుని మీ కుటుంబంతో కలిసి మంచి భవిష్యత్తు రూపకల్పన చేయండి. మంచి ఆర్థిక హోదా కోసం ఓం గిరిని సూర్యాయ నమః మంత్రాన్ని సూర్యోదయ సమయంలో చెప్పండి.
వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు మీ యొక్క శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. చికాకుకు అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ స్నేహితుల సహాయం అందటంతో ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలు పట్టించుకునేదని కోప్పడతారు. మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకు తలవగ్గకండి. ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలు ఉంటాయి. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాలకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులు ఎవరికైనా మీకు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందన దారితీస్తుంది. ఈరోజు సినిమా లేదా ఏవైనా వెబ్ సిరీస్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాన్ని సందర్శిస్తారు. మీతో వెండి మొక్కను ఉంచండి లేదా కుటుంబ ఆనందాన్ని పొందడానికి మెడ మెడ చుట్టూ ధరించండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బు పొడిగా తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే ఆతృత, భయం, ఎగ్జైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయని అర్థం చేసుకోవాలి. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. మీరు ఇచ్చే పెద్ద పార్టీలో అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటినీ కూడా అవసరమైన ఈవెంట్లకు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ బిట్ని ఇస్తుంది. మీ ప్రేమను మీ నుంచి ఎవ్వరూ వేరు చేయలేరు. మీకు బాగా కావలసిన వారి సంబంధాలకు మీ సమయం కేటాయించడం నేర్చుకోండి. మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు తెలుసుకుంటారు. విగ్రహాన్ని కలిగి ఉండటానికి ఇంట్లో కాలానికి అనుగుణంగా కర్పూరాన్ని వెలిగించండి. మకర రాశి వారు. మకర రాశి వారికి మీ యొక్క శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీ సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. రోజు రెండో భాగంలో అనుకున్న శుభవార్త ఆనందాన్ని, కుటుంబం అంతటిని సంతోషభరిత క్షణాలు తెస్తుంది. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనని తాను గుర్తించేలాగా సహాయం చేయండి. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసర తగాదాలు దూరంగా ఉండండి. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్. ఈ రోజంతా మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే. ఎవరి సన్నిహితం లేకుండా ఈ రోజును మీరు ఆనందంగా గడుపుతారు. క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీ ఆలోచనను, శక్తిని మీరు భౌతికంగా వాస్తవంగా ఏం జరగాలనుకుంటున్నారో దాని వైపు మరల్చండి. అసలు సమస్య ఏమిటంటే మీరెంత మూరకు ఏమి జరగాలని ఆశించారో దానికోసం ప్రయత్నించలేదు. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలు కఠినంగా వాడతారు. మీ బంధువులు, స్నేహితులు మీ ఆర్థిక విషయాలను నిర్వహించడానికి ఒప్పుకోకండి. అలా అయితే త్వరలోనే మీ బడ్జెట్ని మీ చేయి దాటిపోతుంది చూడాల్సి వస్తుంది. మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి. మీ కఠినమైన మాటలు శాంతి భంగం కలిగిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో సంబంధాలు హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. సమయం ఎంత దుర్లభమైందో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది.
ఉదయాన్నే పెద్దల పాదాలు తాకండి. తద్వారా కుటుంబంలో పెద్దల దీవెనలు మీకు వస్తాయి. మీనరాశి వారు మీనరాశి వారికి ఈరోజు కార్యక్రమాలు ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంట్లో ఆడేవి, బయట ఆడి ఉండాలి. ఈ రాశి వారు రోజు ధనాన్ని స్థిరాస్తికి సంబంధించిన సమస్యలకు వచ్చేస్తారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు సమయంలో చాలా బాగా ఆక్రమిస్తారు. మీ ప్రేయసిని మీరు వివాహం చేసుకోదలిచిన ఈరోజు మీరు వారిలో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవడం గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి. సన్నిహితంగా ఉండే అసోసియేట్లతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. అలాగా ఒక టెన్షన్ నిండిన రోజు ఇది. నిజంగా రొమాంటిక్ రోజు. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు. మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయం గడుపుతారు. ఏదైనా పవిత్ర స్థలంలో ఆకుపచ్చ కొబ్బరిని అందించడం ద్వారా కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.